అందరికీ నమస్కారం. కథ చెప్తా ఛానల్కి స్వాగతం. నేను మీ అను. సో ఇది అపకారికి ఉపకారం ఫైనల్ ఎపిసోడ్ అనమాట. సో లేట్ చేయకుండా కథ స్టార్ట్ చేసేద్దాం. పరదేశి ప్రియంవద చెట్టు బోతలో ఉన్న సొరంగంలో ప్రవేశించి లోపల గడియ బిగించిన కొద్దిసేపు తర్వాత గ్రామస్తులు వచ్చి చూస్తే ఎక్కడ పరదేశి ప్రియంవదల జాడే లేదు. వాళ్ళు ఆ ప్రాంతంలో గల చెట్లను పుట్లను వెతికి చివరికి పరదేశి మరెవరో కాదు, భగవంతుడి అంశగల మహానుభావుడు అన్న నిర్ణయానికి వచ్చారు. జరిగిన వింత చూసి జయ విజయులు ఇప్పుడేం చేయడమా అని ఆలోచిస్తున్నంతలో గ్రామ ప్రజల మూక ఉమ్మడిగా వాళ్ళ మీద దాడి చేసి నాటి నుంచి పది సంవత్సరాల వరకు శతనందన గ్రామ ప్రాంతాలు ఎక్కడ కనిపించినా ప్రాణాలు దక్కవని చెప్పి తరిమేశారు. సొరంగ మార్గంలో ప్రవేశించిన ప్రియంవదకు ఈసారి ప్రయాణం ఇబ్బంది అనిపించలేదు. తోడుగా పరదేశి ఉన్నాడు. ఆకలైనప్పుడు తినడానికి ఆహార పదార్థాలు ఉన్నాయి. మనం రాజభవనానికి వెళ్ళగానే ఏం చేయాలి అని పరదేశి ప్రియంవదను అడిగాడు. అందుకు ప్రియంవద, ఈసరికి నన్ను ఒక మహామాంత్రికుడు ఎత్తుకుపోయాడని రాజధానిలో పుకారు లేచి ఉంటుంది. ఆ మాంత్రికుడి బారి నుంచి నువ్వు రక్షించావని నా తండ్రికి చెప్తాను. మన వివాహం జరిగిపోతుంది అన్నది. కానీ ఇది అన్యాయం. ఇదే విధంగా వివాహం చేసుకుంటానని లోగడ నువ్వు కాపలా భటునికి జయుడికి మాట ఇచ్చి ఉన్నావు అన్నాడు పరదేశి. నిన్ను చూసే వరకు అలాగే అనుకున్నాను. ఆ భటుడు నా ప్రాణాలు కాపాడినందుకు ఏమైనా చేయాలనిపించింది తప్ప వాణ్ణి నేను ప్రేమించలేదు అన్నది ప్రియంవద. పరదేశి కొంచెంసేపు ఆలోచించి, నువ్వు ఆ భటుణ్ణి పెళ్లాడడమే న్యాయం అనిపించుకుంటుంది అన్నాడు. ఈ మాటలు ప్రియంవదకు చాలా బాధ కలిగించాయి. ఆమె ఎంతో విచారంగా, నన్ను పెళ్లాడడం నీకిష్టం లేదా అని అడిగింది. ఎందుకిష్టం లేదు? నీ జాతకంలో సామాన్యుడిని పెళ్లాడతానని ఉన్నదన్నావు. ఆ వెంటనే నీకోసం సామాన్యుణ్ణి కావాలన్న కోరిక నాలో కలిగింది. ఈ స్వార్థ చింతన వల్ల అప్పటి వరకు నాలో ఉన్న అద్భుత శక్తులన్నీ అదృశ్యమైపోయాయి. అపకారికైనా ఉపకారం చేయమని, ఏ పరిస్థితుల్లోనూ స్వార్థ చింతన ఉండకూడదని హిమాలయాల్లో తపస్సు చేసుకునే నా గురువర్యులు నన్ను ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞకు వ్యతిరేకంగా ప్రవర్తించాను అని పరదేశి కొంచెం ఆగి, ఏది ఏమైనా నా కారణంగా జయుడికి అన్యాయం జరగకూడదు అన్నాడు. ప్రియంవద అతడికి ఏమీ జవాబు ఇవ్వలేకపోయింది. తను రాజభవనం చేరాక జయుడిని పిలిపించి సంగతి చెప్పి అతడి చేతను తన పరదేశిని వివాహమాడేందుకు ఒప్పించాలనుకుంది. ఇది జరిగితే తప్ప పరదేశి తనను వివాహమాడడు. కొంతకాలం గడిచాక ఒక రాత్రివేళ తన శయనాగారం చేరింది ప్రియంవద. ఆమె పరదేశిని తాను పిలిచే వరకు సొరంగంలోనే ఉండవలసిందిగా కోరింది. ఆ తర్వాత ప్రియంవద శయనాగారంలోని గంటను మోగించింది. ఆ మరుక్షణం శయనాగారంలోనికి పది మంది పరిచారకులు వచ్చారు. రాకుమారి ప్రియంవద తిరిగి వచ్చిందన్న వార్త క్షణాల మీద అంతఃపురంలో అందరికీ తెలిసిపోయింది. రాజు కీర్తిసేనుడు, రాణి కాంతిమతి పరుగు పరుగున అక్కడికి వచ్చారు. కాంతిమతి ప్రియంవదను కౌగలించుకొని, నా బంగారు తల్లి, ఇంతకాలం ఏమయ్యావు, ఎక్కడ ఉన్నావు అని అడిగింది. అమ్మా, అదంతా ఒక పెద్ద కథ, తర్వాత చెప్తాను. ముందు నా అంతఃపుర కాపలా భటులందరినీ పిలిపించండి అన్నది ప్రియంవద. అలా కాపలా ఉండే భటులు ఇరవై మంది. వాళ్ళు అంతఃపురం బయట ఉద్యానవనాల్లోనూ ఉంటూ రాకుమారిని వెయ్యి కళ్ళతో కాపాడుతుంటారు. తన కుమార్తె ఏదో ప్రత్యేకమైన కారణం ఉండడం వల్లనే కాపలా భటులను పిలిపించమంటుందని రాజు కీర్తిసేనుడు వాళ్ళ కోసం కబురు పంపాడు. త్వరలోనే కాపలా వాళ్ళు అక్కడికి వచ్చారు. కానీ వాళ్ళలో జయుడు లేడు. ప్రియంవద ఆశ్చర్యపోయి తండ్రితో, నాన్న, ఈ కాపలా భటుల్లో జయుడు అనేవాడుండాలి, ఏమయ్యాడు అని అడిగింది. అందుకు జవాబుగా కాపలా భటుల నాయకుడు, యువరాణి, ఆ జయుడికి తన మరదలితో వివాహ నిశ్చితార్థం జరగనున్నది. ఆ పని మీద వాడు నాలుగు రోజులు సెలవు తీసుకొని సొంత గ్రామానికి వెళ్ళాడు. రేపు వాడు తిరిగి పనిలో ప్రవేశించవలసిన దినం అని జవాబిచ్చాడు. అది విని ప్రియంవదకు పట్టరాని సంతోషం కలిగింది. ఆమె పెద్దగా ఆవలించి, నాకు నిద్ర ముంచుకొస్తున్నది, విశ్రాంతి కావాలి అంది. ఆ వెంటనే అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. ఆమె సొరంగంలో దాగి ఉన్న పరదేశిని పిలిచి జరిగిందంతా చెప్పింది. ఇప్పుడు నన్ను పెళ్లాడడం నీకిష్టమే కదా అని ప్రశ్నించింది. జయుడి వివాహం అతడు ఇష్టం మీద జరుగుతున్నదో లేదో తెలియాలి కదా. మన వివాహానికి అతడు మనస్ఫూర్తిగా అంగీకరించాలి అన్నాడు పరదేశి. ప్రియంవద పరదేశిని సొరంగంలోకి పంపింది. మర్నాడు జయుడు ఉద్యానవనంలో ఉండవలసిందిగా రాజాజ్ఞ అయింది. ప్రియంవద అక్కడికి పోయి జరిగిన సంగతులేవి జయుడికి చెప్పకుండా, క్షేమంగా ఉన్నావా? నీ పెళ్లికి నిశ్చితార్థం జరిగిపోయిందంట, నిజమేనా అని అడిగింది. నిజమే రాజకుమారి, తమరు నన్ను క్షమించాలి. ఆనాడు అనాలోచితంగా ఏదో కోరాను. ఎంతో కాలంగా నా మరదల్ని వివాహమాడాలనుకుంటున్నాను. నిశ్చితార్థంతో పాటు పెళ్లి ముహూర్తం కూడా నిర్ణయించారు అన్నాడు జయుడు. జయుణ్ణి పంపివేసి ప్రియంవద సొరంగంలో ఉన్న పరదేశిని కలుసుకొని అతడికి జయుడి నిర్ణయం చెప్పి, అప్పుడు నన్ను వివాహమాడేందుకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అంది. పరదేశి ప్రియంవదను వివాహమాడేందుకు అంగీకరించాడు. అప్పుడు ఆమె అతని తల్లిదండ్రుల వద్దకు తీసుకుపోయి తాను సొరంగ మార్గం చివరి వరకు చూడకోరి వెళ్ళానని అబద్ధం చెప్పి ఆ తర్వాత జరిగిందంతా కథగా చెప్పింది. కీర్తిసేనుడు పరదేశి తన కుమార్తెకు చేసిన సహాయానికి సంతోషించి, నా కుమార్తె కోసం నీ అద్భుత శక్తులన్నిటినీ త్యాగం చేసి సామాన్యుడివైపోయావు. నీకు నా రాజ్యాన్ని కానుకగా ఇచ్చినా నీకు కలిగిన లోటు తీరదు అన్నాడు. ఆ మాటలకు పరదేశి మందహాసం చేసి, మహాప్రభు మహాప్రభు అపకారికి కూడా ఉపకారం చేసిన పుణ్యఫలమే నాకు రాజ్యంతో పాటు రాజకుమారి కూడా లభ్యమయ్యేలా చేసిందనుకుంటాను.
నేను రాజునయ్యాక కూడా నా స్వప్రయోజనం కోసం కాక ప్రజల మేలే ముఖ్యమని భావించి అందుకు తగిన విధంగా ప్రవర్తిస్తాను. వాళ్ళ కోసం ఎటువంటి త్యాగమైనా చేస్తాను. ఇందుకు మీరు అనుమతించాలి అన్నాడు. కీర్తిసేనుడు కొద్దిసేపు ఆలోచించి, రాజైన వాడు ప్రజల యోగక్షేమాలే ముఖ్యమన్న ధోరణిలో పరిపాలన సాగించాలన్నది నా అభిమతం కూడా. నువ్వు త్రికరణ శుద్ధిగా ప్రజలకు మేలు కలిగించాలనుకుంటే అందుకు అనుమతించను అన్న అనుమానం నీకెందుకు కలిగింది అని ప్రశ్నించాడు. మీ పాలనలో శతనందన గ్రామం లాంటిది ఒకటున్నది. ఏ రాజ్యంలో అయినా ప్రజలు మూర్ఖులుగా ఉంటే దాని పాలకుడు తన విధిని సరిగ్గా నిర్వహించడం లేదని గ్రహించవచ్చు అన్నాడు పరదేశి. నువ్వు నా కుమార్తెను వివాహమాడి రాజువు కాబోతున్నావు. రాజ్యంలో శతనందన గ్రామాల లాంటివి మరెన్ని ఉన్నాయో తెలుసుకొని ఆ ప్రజల మూర్ఖత్వాన్ని పోగొట్టి విద్యావంతులను చెయ్యి. నేను చాలా సంతోషిస్తాను అన్నాడు కీర్తిసేనుడు. పరదేశి తనను వివాహం చేసుకోవడానికి అంగీకరించడంలో ఉన్న కారణం అప్పుడు ప్రియంవదకు అర్థమైంది. విశాల దేశ ప్రజలను ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దాలని పరదేశి ఆశిస్తున్నాడు. ప్రియంవద పరదేశి పాదాల ముందు మోకరిల్లి, నువ్వు సామాన్యుడివి కాదు, ముందు తరాలకు నీ పరిపాలన ఆదర్శప్రాయమవుతుంది అన్నది. ఆ తర్వాత పరదేశి ప్రియంవదను వివాహం చేసుకొని ఉపకారసేనుడన్న పేరుతో విశాల దేశాన్ని ప్రజారంజకంగా పరిపాలించి ఆదర్శ ప్రభువుగా పేరుగాంచాడు. కథ అయిపోయింది. ఈ పాడ్కాస్ట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన కథ చెప్తా ఛానల్లో ఇంకా మంచి మంచి కథలు అప్లోడ్ చేస్తాను. నేను చెప్పే కథలు మీ వరకు రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మంచి కథతో కలుద్దాం. ధన్యవాదాలు.